ఉపాధి కోసం తెలుగు రాష్ట్రాల నుంచి ఎందరో గల్ఫ్ దేశాలకు వెళ్తుంటారు. అలా వెళ్లిన వారిలో కొందరు ఏజెంట్లు చేసిన మోసానికి చితికిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్లోని అమలాపురానికి చెందిన నిర్మల అనే మహిళ రెండేళ్ల క్రితం ఒమన్కు వలస వెళ్లారు. ఆమె పాస్పోర్ట్ తీసుకున్న యజమాని వెట్టి చాకిరీ చేయించాడు. చివరికి కొందరి సాయంతో తిరిగి స్వదేశానికి రాగలిగింది. తాను పడిన బాధను హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్మల వివరించారు. ఉపాధి కోసం గల్ఫ్కు వెళ్లిన వారిని మోసం చేసే ఏజెంట్లపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సమావేశంలో పాల్గొన్న Mark Media C E O Murali Ramakrishna Reddy, Telangana ఉద్యోగ సంఘ అధ్యక్షురాలు పద్మ కోరారు.
నా అంతటి నేనే పాస్పోర్ట్ చేయించుకునే ఏజెంట్ ద్వారా నేను మస్కెట్ వెళ్ళాను. మస్కెట్లో ఒక ఏజెంట్కి అప్పచెప్పారు. ఆవిడ పాస్పోర్ట్ తీసుకుంది. పాస్పోర్ట్ తీసుకుని అమ్మ నీకేం కాదని ధైర్యం చెప్పి ఆవిడ నన్ను ఒక అరబీ ఇంట్లో పెట్టింది. వెళ్ళిన తర్వాత నాలుగు రోజులు బాగానే ఉంది. నాకు ఏదైనా హెల్త్ బాగు బాగోపోయినా సరే మెడిసిన్స్ ఇవ్వటం కానీ జరగలేదు. ఫోన్ కూడా ఇంటికి చేసుకోవడానికి నేను భయపడుతా చేసేదాన్ని. నా కొడుకుతో మాట్లాడుకోవాలన్నా, నా తల్లిదండ్రులతో మాట్లాడుకోవాలన్నా నాకు వీలుండేది కాదు. నేను ఆ ఇంట్లో అయితే రెండు సార్లు సూసైడ్ చేసుకోవాలనుకున్నాను. వాళ్ళు పెట్టి నరకాదన కోసం నేనైతే చాలా సార్లు చాలా ఇబ్బంది పడ్డాను అక్కడ.
ఈ అమ్మాయి మస్కట్ దగ్గర ఓమన్లో పనిచేస్తుంది. అయితే ఈ రెండు సంవత్సరాల క్రితం విజిట్ వీసా మీద అక్కడికి వెళ్ళడం, ఆ తర్వాత అక్కడ దిగిన వెంటనే ఈ అమ్మాయి పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం, అక్కడ చిత్రహింసలు పెట్టడం ఇట్లా జరిగింది. రీసెంట్గా ఆమె పనిచేస్తున్న ఇంట్లో కాలుకి గాయమైంది. ఆ తర్వాత ఆమెకి అక్కడ మరింత నరకయాతన అనుభవిస్తున్న తరుణంలో వీళ్ళ మదర్ ద్వారాగా నా నంబరు తీసుకుని ఆమె నన్ను అప్రోచ్ అవడం జరిగింది. ఈమె నన్ను అప్రోచ్ అయిన తర్వాత కేవలం పది పది పదిహేను రోజుల్లో మేము చాలా సీరియస్గా వర్క్ చేసి ఎంబసీ వారి యొక్క సహకారంతో ఈ అమ్మాయిని ప్రాణాలతో ఇండియాకి తీసుకురావడం జరిగింది.
ఇప్పుడు ఎవరైతే వీళ్ళని తీసుకెళ్తున్నారో ఏజెంట్లు, తీసుకెళ్లి అక్కడ పెట్టినంత వరకు వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ. అక్కడ ఉన్నంత కాలం కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఎలా చేస్తున్నారు, ఎంతవరకు జాగ్రత్తగా ఉన్నారు అనేది వాళ్ళు చూసుకోవాలి. అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. అలా ఉంటేనే ఏజెంట్లు వర్క్ చేయాలి. లేకపోతే అసలు ఏ అమ్మాయిని కూడా ఇండియా నుంచి తీసుకెళ్ళకూడదు. అది ఎవరు చేయాలి? గవర్నమెంట్ చేయాలి. యాజ్ ఎ మహిళగా మీరందరూ కూడా ముందుకు రావాలి. అక్కడ ఉన్న వాళ్ళ మనందరినీ తీసుకురావడానికి ప్రయత్నిద్దాము. ఇలా ఇంకొకరికి జరగకుండా, ఇలాంటి అన్యాయాలు జరగకుండా చూద్దాము.